Hello అండి, గుడ్ మార్నింగ్. నేను పెసరపప్పు క్యాబేజీ కర్రీ చూపిస్తున్నాను. క్యాబేజీ శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాం. పెసరపప్పు ఒక గంట నానబెట్టుకొని ఇందులో కుక్కర్లో వేసేసాం. ఒక విజిల్ రానిస్తాము. ఇవన్నీ అయితే క్యాబేజీ కూరలకి కొబ్బరి, అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి మిక్సీ పట్టేసుకుందాం. క్యాబేజీ కర్రీలోకి ఒక విజిల్ సరిపోతుంది. ఫస్ట్ అయితే కర్రీకి తాలింపు పెట్టాము. ఈ కొబ్బరి, వెల్లుల్లి వేయలేదు, పచ్చిమిర్చి, కొబ్బరి, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వేసి మిక్సీ పెట్టేసాం. ఇదైతే తాలింపులో వేసుకున్నాం. కొంచెం కరివేపాకు వేసాం. ఇది మసాలా అయితే ఇలా వేపుకోవాలి, కొంచెం ఫ్రై అవ్వాలి. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి చక్కగా, కొంచెం వేపుకుంటున్నాను. ఇప్పుడైతే క్యాబేజీ కూడా వేసేసుకుందాం. ఇందులో క్యాబేజీ పెసరపప్పు మొత్తం వేసేసుకుందాం. ఇది కొంచెం బాగా వేగాలి. నేనైతే లాంగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్, చూడండి తప్పకుండా. కొంచెం అయితే సాల్ట్ వేసుకుందాం. ఇది చక్కగా ఫ్రై అవ్వాలి. Healthy and tasty curry, cabbage పెసరపప్పు కర్రీ. లాస్ట్ అయితే కొత్తిమీర వేసేసుకున్నాం. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఎమ్మి ఎమ్మి కర్రీ, పెసరపప్పు cabbage curry ready. Okay friends, bye bye. Like, share, comment. కొత్త వాళ్ళైతే సబ్
ఈసారి పిండి పొడి పొడిలాడుతుంది.
లైక్ అయితే ఇంపార్టెంట్, లైక్ ఇవ్వండి friends. Okay friends, bye bye.